Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన డీఎస్పీ నళినికి ఉద్యోగం చేయాలన్న ఆసక్తి ఉంటే అదే శాఖలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఇన్ఛార్జ్ డీజీపీ రవిగుప్తలకు సూచించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆమెను తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవడంలో ఉన్న ఇబ్బందులేమిటని అడిగారు. పోలీస్ శాఖలో మార్గదర్శకాలకు సంబంధించి ఏమైనా అవరోధాలు ఉంటే అదే హోదాలో ఇతర శాఖలో ఉద్యోగాన్ని ఇవ్వాలని చెప్పారు. సచివాలయంలో శుక్రవారం సాయంత్రం ముఖ్యమంత్రి Revanth Reddy police recruitment board, police శాఖలో నియామకాల మీద సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉద్యోగాలకు రాజీనామాలు చేసి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత చాలా మంది తిరిగి ఉద్యోగాల్లో చేరిన విషయాన్ని గుర్తు చేశారు. ఇదే నియమం పవిత్రమైన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన నళినిని తిరిగి ఉద్యోగంలో చేర్చుకోవడానికి అభ్యంతరాలు ఎందుకు ఉండాలని ప్రశ్నించారు. తెలంగాణ కోసం రాజీనామాలు చేసిన నాయకులకు పదవులు వచ్చినప్పుడు నళినికి మాత్రం ఎందుకు అన్యాయం జరగాలన్నారు. ఆమె సుముఖంగా ఉంటే వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవడానికి చర్యలు తీసుకోవాలని చెప్పారు.